ఫ్రెండ్స్, మీకు శ్రీ నాగలింగేశ్వర స్వామి గుడిలో ఉన్నటువంటి నాగప్పల దేవుళ్ళను చూపిస్తాను మీకు. సో నాగుల చవితి ఉంటుంది కదా, నాగప్ప దేవుళ్ళు అనమాట వీళ్ళంతా. సో ఎంతమంది ఉంటారో చూడండి, ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే. సో వీళ్ళంతా నాగప్పలే అనమాట మనకు. చూడండి, చాలా చివరి వరకు ఉంటారు ఇంకా. సో వీళ్ళందరినీ చూడండి మీరు. ఇంకా చాలామంది ఉన్నారు, ఇక్కడ వరకు వెళ్తూనే ఉంటారు. వీళ్ళంతా నాగప్ప దేవుళ్ళే అనమాట. సో ఇంకా ఇక్కడ మనకు చెట్లు అడ్డం ఉన్నాయి, అయినా పర్లేదు కిందకి పడి వెళ్దాం. చిల్లడి చేయొచ్చు పర్లేదు. నాగప్పలందరినీ చూపించాలని వస్తున్నాను. చూడండి, ఇక్కడ చివరి వరకు ఉంటారనమాట. సో చూసారా, అందరూ అనమాట. ఇక్కడ నుండి ఆ చివరి వరకు మొత్తం నాగప్ప దేవుళ్ళే ఉంటారు.